Nellore నగరంలోని స్థానిక చిల్డ్రన్స్ పార్క్ నందు ఉపేంద్ర ప్రేమ్ సుందర్రావు వాసు ఆధ్వర్యంలో నూతనంగా ప్రారంభించిన హోటల్ విష్ణు భవన్ను ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నెల్లూరు అంటే భోజన ప్రియులకు ఎంతో ప్రీతి అని అంటూ అంటే నగరంలో నూతనంగా ప్రారంభించిన హోటల్ విష్ణు భవన్ను ఆదరించాలని కోరారు. అతి తక్కువ రేట్లతో రుచికరమైన భోజనాలు, టిఫిన్లు అందిస్తున్న వీరిని ఆదరించాలని నెల్లూరు ప్రజలు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు భాస్కర్, అమీర్ ఖాన్, కరీముల్లా, నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రారంభించారు.
ధ్రువంతే తప్పట్లు ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేవో బృహస్పతిః ధ్రువంతింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో నవో నవో భవతి జాయమానో నాహ్యేదృష్కుడు కాదు కేదృశతాపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాను శృణ్వన్నోతిభిశ్శీరసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయాయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రేవతు. మహాదేవి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కొద్దిగా అక్షంతలు కూడా వేసి సార్. దేవేభ్యో విదదాచాయు చంద్రమా ఆశ్రిత దీర్ఘమాయు శతమానం భవతి శతాహి పురుష శతేంద్రియ. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతింద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం తారయతాం ధ్రువం. సార్ మీరు ఒక్కరు కొద్దిగా తిరగండి సార్, ఎందుకంటే దక్షిణం కాబట్టి విడిపోయి తీసుకోండి. వేసేసి భవతి జాయమానో నాన్యేదృశ సామే చక్రే భాగం దేవేభ్యో విదదాచాయ ప్రచంద్రమా ఆశ్రతి దీర్ఘమాయుః. ఓం నమో హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ అంబికాపతయ ఉమాపతయే నమః.
సార్ సార్ సార్
తిరగండి సార్ ఇలా. రైట్ సార్, అలాగే ఉండండి. రండి మేడం, వచ్చి పని ముందు రండి మేడం.
అలాగే madam, once again. Right sir.
Nellore ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో విష్ణు భవన్ పేరుతో ప్యూర్ వెజిటేరియన్ హోటల్ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ టీ, కాఫీ, ఆ, టిఫిన్ ఐటమ్స్ అన్నీ లభిస్తాయి మీకు. ఆ, పొద్దున సాయంత్రం టిఫిన్ ఐటమ్స్ ఉంటాయండి. మధ్యాహ్నం సమయంలో మిక్స్డ్ రైస్ లభిస్తాయి. ఇది ఎంతో రుచికరంగా, శుచికరంగా ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా వచ్చి ఆహార పదార్థాలను రుచి చూసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
గత నలభై సంవత్సరాల నుంచి హోటల్ ఫీల్డ్లో ఉంటూ నెల్లూరుకి ఒక మంచి భోజనం అంటే ఎక్కడైనా కూడా ఒక నెల్లూరుకు ప్రత్యేకత ఉంది. ఎవరైనా కూడా హైవేలు వెళ్తుంటే నెల్లూరులో భోజనం చేసి వెళ్ళాలి, నెల్లూరులో టిఫిన్ తినాలి, నెల్లూరులో బిర్యానీ తినాలని ఒక ఫేమస్. దానికి తగ్గట్టుగా సిటీకి సరి సమానంగా ఈరోజు నెల్లూరు ఎంతో అభివృద్ధి చెందింది. ఒక విధంగా చూస్తే ఇది మన ఊరేనా అదే సింగపూరా అనిపించే విధంగా ఎంతో విధంగా డెవలప్ అయ్యి, దాంతోపాటు భోజనంలో మార్పులు. ఒకప్పుడు హోటల్ అంటే అందరూ భయపడేవాళ్ళు. ఈరోజు ప్రతి ఒక్క యువకులందరూ వచ్చి హోటల్ ప్రారంభించడం జరిగింది. ఈ మధ్యలో నేను నలభై యాభై హోటల్స్ కూడా ప్రారంభించాను. అన్నీ కూడా ఒకదానికి ఒక సంబంధం లేదు. ఒక్కొక్క వెరైటీ, ఒక్కొక్క రుచి, ఒక్కొక్క విధంగా కస్టమర్ యూత్కి ఎలా కావాలో. ఒకప్పుడు హోటల్ రావాలంటే భయపడేవాళ్ళు. ఈరోజు ప్రతి ఆదివారం ఎప్పుడు వస్తుందా, హాలిడేస్ ఎప్పుడు వస్తుందా, ఫ్యామిలీతో పోయి హోటల్ తిందామని చెప్పి చిన్న చిన్న పిల్లలు కూడా, ఐదారు సంవత్సరాల పిల్లలు కూడా చూసి హోటల్లో భోంచే విధంగా మార్పు జరిగింది. దానికి తగ్గట్టు కూడా ఈనాడు వాసు గారు, అలా అలాగే ఉపేంద్ర గారు, ప్రేమ సుందర్ గారు ముగ్గురు కలిసి చిల్డ్రన్ పార్క్ ఉంది. ఈరోజు చిల్డ్రన్ పార్క్ అంటే స్ట్రీట్ ఫుడ్ అంటే హోటల్స్కు మారిపోయారు. ఇక్కడే అనేక హోటళ్ళు, బాహుబలి, సితారా, అనేక హోటళ్ళు కూడా ఇక్కడ వెలిసినాయి. అనేక ఐటమ్స్ ఈరోజు ఒక బాలాజీ స్వీట్స్ అని, అంటే ఇక్కడికి వచ్చినామంటే వెరైటీస్ ఫుడ్ వచ్చే విధంగా వచ్చింది. దాంతోపాటు ఈరోజు విష్ణు భవన్ ఒక సరికొత్త రుచులతో కాఫీ స్టాలు, టిఫిన్స్ వెరైటీగా కారం దోశ, నెయ్యి కారం దోశ అంటే ఫేమస్. సాధారణ చదువులకి వెళ్ళేవాళ్ళు నెయ్యి కారం దోశ తిన్నోళ్ళు ఎవరు ఉండరు. అలానే నెయ్యి కారం దోశ, దాంతోపాటు మిక్సెడ్ రైసెస్ అంటే బహుశా ఎక్కడ హోటల్లో నేను వెళ్ళలేదు. మిక్సెడ్ రైస్, కరివేపాకు అన్నం, చింతకాయ రైసు, ఆవకాయ రైసు, అలా మిక్సింగ్ చేసి సాంబార్ రైస్ ఇవన్నీ కూడా మిక్సింగ్ చేసి అతి తక్కువ ధరలో కస్టమర్లకి అందియాలనే ఉద్దేశంతో మన ప్రేమసుందర్ గారు, అలాగే వాసు గారు, అలాగే ఉపేంద్ర గారు, వీళ్ళ ముగ్గురు కూడా ఆ కొత్తదనం చూపించుకొని అలాగే ఒక ఫాస్ట్ ఫుడ్, చైనీస్ ఫుడ్ లాగా చైనీస్ ఫుడ్, ఫ్రైడ్ రైస్లు ఇవన్నీ కూడా ప్రారంభిస్తారు. అంటే అతి తక్కువ ధరలో కూడా అందియాలని, రుచిగా అందేవాళ్ళని నాకాడ రావటము, అవి చేసి శాంపిల్ చేసి రావటం నా చేత తినిపించడం జరిగింది. చాలా రుచిగా క్వాలిటీగా ఇచ్చారు. ఎప్పుడు కూడా హోటల్ డిపార్ట్మెంట్లో రుచిగా ఎప్పుడు ఈ ఫ్రిడ్జ్లో పెట్టకుండా రుచిగా ఫ్రెష్గా వేసిస్తే ఏ కస్టమర్ కూడా తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే కస్టమరు ఎంతో కష్టపడి డబ్బులు తెస్తున్నాడు, అంటే ఆయన ఉద్యోగం చేసే లోపల దానికి దగ్గర మనం డబ్బులు ఇస్తాం. ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నామంటే దానికి కస్టమర్లే. ఆ కస్టమర్లకి ఒక మంచి భోజనం అందియాలి అనే ఉద్దేశంతో ఎవరు ప్రయత్నించి కష్టపడతాడో ఓనరు ఆ తప్పకుండా సక్సెస్ అవుతుంది. కాబట్టి విష్ణు భవనం ప్రొపరేటర్స్కి నేను ఆశీర్వదిస్తూ ఒక మంచి కొత్తదనంగా ఇచ్చి దీన్ని ఇంకా పెద్దదిగా చేసి ఇంకా పెద్ద హోటల్గా స్టార్ట్ చేసి మరి బ్రాంచ్ పెట్టాలని చెప్పి వాళ్ళందరూ కూడా నేను ఆశీర్వదిస్తూ విష్ణు భవన్ హోటల్ అందరికీ ప్రొపరేటర్స్ కూడా నేను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.